దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మరి ప్రభు మనలను ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ వాక్య భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఉపదేశము అంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి ఈ వాక్యం చెప్తూ ఉన్నది. ఒక వ్యక్తి ఏమో జీవ మార్గములో ఉన్నాడు, జాగ్రత్తగా గమనించండి. మరొక వ్యక్తి ఏమో, రెండో వ్యక్తి గద్దింపునకు లోబడినటువంటి మార్గంలో ఉన్నాడు. ఇద్దరు రెండు మార్గాలు ఎన్నుకున్నారు. ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని వినటమే కాదు కానీ అందులో ఉన్న గొప్ప సత్యాన్ని మనం గ్రహించేవారిగా మనం ఉండాలి. మొదటివాడు ఉపదేశమును అంగీకరించువాడు, దేవుని వాక్యాన్ని వినేవాడు. చెప్పబడేటువంటి వాక్యము దానిలో ఉన్నటువంటి మరి ఆ సామర్థ్యతను కనుగొని జీవ మార్గములో ప్రయాణం చేస్తాడు. ఈ రెండో వ్యక్తి గద్దింపునకు లోబడడు, వాక్యానికి లోబడడు, ఉపదేశమునకు లోబడడు, ఉపదేశాన్ని అంగీకరించడు. అట్టి వాడేం చేస్తాడు అంటే త్రోవ తప్పిపోతాడు అని వ్రాయబడింది. జాగ్రత్తగా ఆలోచించండి పిల్లారా. ముందు మనం మొదటి వ్యక్తిని గురించి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలోకి వెళదాం. మొదటివాడు అనగా పెద్దవాడు, చిన్నవాడు, ఇద్దరు కుమారులు ఒక తండ్రికి ఉన్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని పిల్లారా, పదకొండవ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. జాగ్రత్తగా గమనించాలండి. ఇప్పుడే మనం చదువుకున్నాం. ఇద్దరిలో ఒకడు ఉపదేశమునకు వాక్యమునకు లోబడిన వాడై దేవుని యొక్క జీవ మార్గములో ప్రయాణం చేస్తూ జీవాన్ని కనుగొన్నటువంటి వాడు. అతను నిమ్మలము, నిదానమును, ఓర్పును ప్రతి విషయములో మనం ఎక్కడ ఎతికినా ఆ వాక్య పదిహేనవ అధ్యాయం అంతట్లో కూడా అతడు తండ్రికి విధేయుడుగా, దేవునికి విధేయుడుగా, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా మనం గమనించగలం.
అలాగే దేవుని వాక్యంలో మరొక విషయాన్ని చూస్తే అక్కడ ఈ రెండో వ్యక్తి చూడండి, వారిలో చిన్నవాడు. పెద్దవాడి గురించి మనం చదివాం. వారిలో చిన్నవాడు, ఇద్దరిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకొచ్చు భాగము తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. చాలండి, ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. పెద్ద కుమారుడేమో తండ్రి దగ్గర లోబడి తగ్గించుకొని ఉన్నాడు. చిన్న కుమారుడేమో నా ఆస్తి నాకు పంచిస్తే నేను వెళ్ళిపోతాను అని తిరుగుబాటు చేసినట్లు ఇక్కడ చూస్తున్నాం మనం. అయితే ఈ చిన్న కుమారుడు చెడిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఈరోజు మనం చూడబోతున్నటువంటి కొన్ని విషయాలండి. చిన్న కుమారుడు చెడిపోవడానికి కారణాలు ఏమిటి? పెద్ద కుమారుడు తండ్రి దగ్గర ఉన్నాడు, వ్యవసాయం చేసుకుంటున్నాడు, తండ్రికి జతగా తోడుగా నిలబడ్డాడు, తండ్రితో కలిసి నడుస్తున్నాడు, తండ్రికి వినయం విధేయత చూపుతూ బ్రతుకుతున్నాడు, తండ్రి దగ్గరనే ఉన్నట్టు చూస్తున్నాం. రెండో వ్యక్తి మాత్రం తన ఆస్తిని పంచుకొని దూర ప్రాంతాలకు వెళ్ళిపోయాడు. అయితే ఈ పెద్ద కుమారుడు దీవించబడ్డానికి, చిన్న కుమారుడు చెడిపోవడానికి కారణాలు ఏమిటో కొన్ని చూద్దాం మనం. పెద్ద కుమారుని ప్రక్కన పెడితే చిన్న కుమారుడు చెడిపోవడానికి గల కారణాలు పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. మొట్టమొదటిగా లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే సొంత నిర్ణయం తీసుకున్నాడు. జాగ్రత్తగా గమనించండి, నేను ఏడు మాటలు చెప్తాను, అతనిలో ఉన్న లక్షణాలు అవి. ఒకటి, సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఏంది చూడండి, ఈనాటి దినాల్లో చూడండి, భక్తులు చాలామంది కూడా సొంత నిర్ణయాలు. వారికి ఎక్కడైనా ఏదైనా కొద్దిగా అనుకూలపరచబడితే ఆ మార్గమే ఎన్నుకుంటారు వాళ్ళు. వారికి ఏదైనా కాస్త అనుకూలతగా ఏదైనా భోజన విషయమో, డబ్బుల విషయమో, లేకపోతే ఎవరు ఏం పట్టించుకోరు నన్ను, నా ఇష్టానుసారంగానే బ్రతుకుతాను అనుకున్న వాళ్ళు జీవ మార్గాన్ని విడిచిపెట్టి చూడండి పిల్లలు, లోబడిన మార్గములో, తిరస్కరింపబడిన మార్గములో, తిరుగుబాటు మార్గములో వారు ప్రయాణం చేస్తారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రియమైన వాళ్ళారా, ఈ చిన్న కుమారులో ఉన్నటువంటి మొదటిది ఏమిటంటే సొంత నిర్ణయం తీసుకునేవాడు. పెద్ద కుమారులో ఉన్నటువంటి మొదటిది ఏమిటంటే తండ్రి మాటకు కట్టుబడి ఉండేవాడు. దేవునికి స్తోత్రం. మనం ఆలోచించాలి, నువ్వు ఎవరి మాట కట్టుబడి ఉన్నావు? నీ సొంత నిర్ణయం కాదు, దేవుని వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని సరిచేసేటువంటి దేవుని కొరకు, నీ జీవితాన్ని బాగు చేసే దేవుని వాక్యముతో నువ్వు ఖచ్చితంగా కలిసి నీ జీవితాన్ని ముందు కొనసాగించాలి.
సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ సొంత నిర్ణయం? నేను ఒంటరిగా బ్రతకాలి, ఒక్కడిగా బ్రతకాలి, నా ఇష్టానుసారంగా బ్రతకాలి. నా తండ్రి దగ్గర నేను ఉంటే క్రమశిక్షణ, కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాటు క్రమశిక్షణ నాకు అవసరం లేదు. నేను నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తానని చిన్న కుమారుడు తండ్రిని తన ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దాన్ని ఏమంటామంటే సొంత నిర్ణయము. ఈనాటి దినాల్లో కూడా భక్తులు చాలామంది ప్రియులారా, వాక్య ప్రకారమైనటువంటి భక్తి లేదు, క్రమశిక్షణ కలిగిన భక్తి లేదు, కట్టుబాటు కలిగిన భక్తి లేదు, దేవునికి ఇష్టమైనటువంటి భక్తి లేదు. సొంత నిర్ణయం. వారి ఇష్టం వచ్చిన కాడికి నడుస్తారు, వారి ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు. వారి క్రమం లేదు, క్రమశిక్షణ లేదు, దేవుని భయం లేదు, దేవుని భక్తి లేదు. ఏదో మేము అందరిలో కలిసి ఉంటున్నాం, బ్రతుకుతున్నాం అనుకుంటున్నారు, జీవిస్తున్నాం అనుకుంటున్నారు. వాళ్ళ జీవము లేదు. ఇక్కడ మొదటి వాడు జీవ మార్గాన్ని అనుసరించాడు. ప్రియులారా ఆలోచించండి మీరు, జీవ మార్గాన్ని అనుసరించాడు. ఈ చిన్న కుమారులో జీవం లేదు. సొంత నిర్ణయం తీసుకొని తన ఇష్టానుసారంగా వెళ్ళడం, ఇష్టానుసారంగా బ్రతకడం, ఇష్టానుసారంగా జీవించడం, ఇష్టానుసారంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అందుకని అతడు సొంత నిర్ణయం తీసుకున్నాడు. మనం ఎప్పుడు కూడా ప్రియులారా సొంత నిర్ణయం అనేది ఎప్పుడు మనం తీసుకోకూడదు. దేవుణ్ణి అడగాలి, దేవుని వాక్యానుసారంగా దేవుడు చెప్పింది వినాలి, దేవుడు ఏదైతే చెప్తాడో అదే వినాలి. ప్రియులారా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేద్దాం. కూర్చో కూర్చో, వెళ్ళి బయటికి వెళ్ళు. దేవుని ఉన్నతమైనటువంటి నామాన్ని ప్రియమైన వాళ్ళారా మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని ఎతకాలి. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి నీ సొంత నిర్ణయం ఏంటి? దేవుని భయం లేదా? దేవుని భక్తి లేదా? అసలు నువ్వు భక్తులు అయి ఉండి భక్తురాలు ఉండి ఏం చేస్తున్నావో తెలుసా నీకు? చెయ్యకూడదు చేస్తున్నావు, తినకూడదు తింటున్నావు, వినకూడదు వింటున్నావు, పోకూడని స్థలానికి వెళుతున్నావు, చెయ్యకూడని ప్రతిదీ నువ్వు చేస్తున్నావు. చిన్న కుమారుడు చేసిన పని అదే. చిన్న కుమారుడు చేసినటువంటి ఖచ్చితమైన పని అదే. సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఈనాడు భక్తులు ఎలా ఉంటారంటే భక్తి భక్తే ఉండాలి, యుక్తి యుక్తే ఉండాలి. చూడండి, అందరూ చూసిన వాళ్ళందరూ భక్తులు అనుకోవాలి, మన పనులన్నీ మనం లోకానుసారంగా జరిగించుకొని పోవాలి. ఎంత బాధాకరమైన విషయమో తెలుసా? ఇప్పుడు నిన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు నీకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఒకవేళ నువ్వు చెప్పిన వినవు. ఒకనొక రోజున దేవుని దేవుని యొక్క దూత నిలబడి చెప్పినప్పుడు ఆ రోజు నువ్వు వినక తప్పదు, ఖచ్చితంగా మూల్యం చెల్లించక తప్పదు. జాగ్రత్త. భక్తి పేరు పెట్టుకొని ఇష్టానుసారంగా జీవిస్తావా?
భక్తి పేరు పెట్టుకొని నీకు అనుకూలంగా జీవిస్తావా? ఇక్కడ చిన్న కుమారుడు సొంత నిర్ణయం తీసుకున్నాడు, సొంత నిర్ణయం. రెండవది ఏంటంటే పదమూడవ వచనం, తండ్రి ఇల్లుని తండ్రిని విడిచిపెట్టేశాడు. జాగ్రత్తగా గమనించండి. పుట్టినటువంటి ఇల్లు, కన్నటువంటి తండ్రిని విడిచిపెట్టి, ఆ రెండవ విషయంలో మనం చూస్తే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అతను అనుకున్నాడు, నేను నా తండ్రిని నా ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను ఎంచక్క బ్రతుకుతాను, రేపు పంచుకున్న ఆస్తితో ఇంకా ఎక్కువగా సంపాదిస్తాను అనుకున్నాడు. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తించాలి ప్రియులారా. అతను అక్కడికి వెళ్ళిన తర్వాత పదమూడవ వచనం చదువుకుందాం. ఏముందండి పదమూడవ వచనములో? కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశములకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తి దుర్వ్యాపారములకు పాడు చేశాడు. ఏం చేశాడండి? రెండోది ఏంటి తెలుసా? తల్లిని విడిచిపెట్టాడు, ఇంటిని విడిచిపెట్టాడు. ఆ పుట్టినటువంటి ఆ ఇల్లు, ఆ తండ్రి ఎంత బాధలు పడ్డాడో ఇతన్ని పెంచడానికి, ఇతన్ని ఒక మార్గంలో నిలబెట్టడానికి ఆ తండ్రి ఎంత బాధపడ్డాడో, ఎంత కన్నీరు కార్చాడో, ఎన్ని దివారాత్రులు దేవుని దగ్గర కనిపెట్టాడో. ఈ కుమారుడు కాని కుమారుడికి ఏమర్థం అవుతుందండి? ఆస్తి పంచుకున్నాడు, నేను ఇంకా అవతలకి వెళ్తే ఇంకా ఎక్కువ సంపాదిస్తాననుకున్నాడు, కానీ ఉన్నది పోగొట్టుకుంటాడే సంగతి అతనికి తెలియలేదు ప్రియులారా. ఈనాడు భక్తులు అనబడిన వారు కూడా జాగ్రత్త సుమా. నువ్వెక్కడైతే నిలబెట్టబడ్డావు అక్కడ నువ్వు నేర్చుకున్న దాన్ని ఇంకా అవతలకి పోయిన తర్వాత నీ క్రమశిక్షణ పోద్ది, నీ కట్టుబాటు పోతుంది, దేవుని భయం ఉండదు నీలో, భక్తి నీలో ఉండదు. జాగ్రత్త సుమా. దేవుడు అదే ఇక్కడ మాట్లాడుతున్నాడు ఈరోజు. నీ జీవితంలో దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి ఒక ఉన్నతమైన కృపను నువ్వు పోగొట్టుకోవద్దు. చిన్న కుమారుడు పోగొట్టుకున్నాడు. రెండవది తండ్రిని విడిచిపెట్టాడు. మూడవది ఏమిటో తెలుసా? దుర్వ్యాపారం చేశాడు. దుర్వ్యాపారం అంటే ఏంటో తెలుసా ప్రియులారా? దేవునికి విరుద్ధమైనటువంటి పనులు, దేవునికి విరుద్ధమైన క్రియలు, దేవునికి విరుద్ధమైనటువంటి జీవితం, దేవునికి విరుద్ధమైనటువంటి ప్రవర్తన, దేవునికి విరుద్ధమైనటువంటి ప్రతి పని కూడా దుర్వ్యాపారం అయిపోతుంది ప్రియులారా. చిన్న కుమారుడు అదే చేశాడు. ఆ చిన్న కుమారుడు ఎంతమంది రెచ్చగొట్టారో తెలియదు, ఎంతమంది అతని మార్గం తప్పించారో తెలియదు, ఎందుకు అతని మార్గం తప్పిపోయాడో తెలియదు. కానీ తన జీవితాన్ని నేను బాగానే ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ తన జీవితంలో తను ఎంత కోల్పోయాడో మునుముందు చూస్తాం మనం. జాగ్రత్త ప్రియ సోదరి సోదరుడి, నూతన సంవత్సరంలో దేవుని యొక్క ఇల్లు విడిచిపెట్టవద్దు. నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ఇల్లులో నేను భద్రపరుచుకో. నీ తల్లిదండ్రులు విడిచిపెట్టద్దు. ఆత్మీయ దైవజనుల దగ్గర ఇంకా నువ్వు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయి, ఉన్నదాన్ని పోగొట్టుకోవటానికి ప్రయత్నం చేయకు. మూడో విషయం, దుర్వ్యాపారం చేస్తాడండి. తనకున్నదంతా పోగొట్టుకున్నాడు. చిట్ట చివరికి ఎవరైనా కొంచెం భోజనం పెడితే తిందామని ఎంత ఎతికినా భిక్షమెత్తిన భిక్ష వేసేవాళ్ళు లేరు. నాలుగవది చూస్తే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, పొందులు పందులు తినేటువంటి ఒక పొట్టు కోసం ఆశపడ్డాడు. ఎప్పుడైనా సరే దేవుని వాక్యం సామెత గ్రంథంలో ఒక మాట ఉందండి, తిండిపోతులు దరిద్రులైపోతారంట. తిండికి ఆశపడేవాళ్ళు, తిండికి పరిగెత్తేవాళ్ళు, తిండి దొరుకుతుందని ఎగబాకి వెళ్ళే వారికి ఏమో దరిద్రులైపోతారంట వాళ్ళు. సామెతల గ్రంథంలో వ్రాయబడిన మాట. జాగ్రత్తగా జీవించాలి నువ్వు. ఆత్మీయ ఆహారంతో బలపరచబడాలి, వాక్యముతో బలపరచబడాలి, జీవ మార్గంలో ప్రయాణం చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేసింది కాక, వారు ఎదిగిన పుట్టిన ఇల్లు విడిచిపెట్టింది కాక, పక్క వాళ్ళని అనేక మందిని అనేకంగా సైతాను మార్గం నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త సుమ, ఒకప్పుడు వారు మూల్యము చెల్లించక తప్పదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగవది పదిహేను పదిహేను వచనం చూద్దాం. ఉన్న ధనమును చెడ్డ అలవాట్లకు పాపమునకు పోగొట్టుకున్నాడు. చూసారా, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఏ చెడు అలవాటు లేదు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు క్రమశిక్షణ, భక్తి కలిగిన తండ్రి దగ్గర ఉన్నప్పుడు దైవ భయం ఉండేది. ఇప్పుడుందా? ఇప్పుడు అతని భయం ఉందా? దైవ భయం లేదు, దేవుని క్రమం లేదు, క్రమశిక్షణ లేదు. ఏదో ఒక రకంగా నేను కూడా పశువులాగా బ్రతుకుతున్నాను అనుకున్నాడు. ఆ పశువులు తిన్నటువంటి పొట్టు తినటానికి ఇతడు ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. జాగ్రత్త సుమ, నీ జీవితాన్ని సరి చేసుకో. ఈ నూతన సంవత్సరంలో ఈ లైవ్ ద్వారా చూస్తున్న వింటున్న ప్రతి సహోదరి సహోదరుడా, నువ్వు చిన్న కుమారులాగా బ్రతుకుతున్నావా, పెద్ద కుమారులాగా తండ్రి మాటకు లోబడి బ్రతుకుతున్నావా? నీ సొంత సంఘములో స్థిరపరచబడ్డావా, సొంత ఇంటిలో నిలబడ్డావా, లేక వేరొక ప్రాంతానికి పారిపోతున్నావా? ఈరోజు జాగ్రత్తగా ఆలోచించు. ఈ నూతన సంవత్సరం నువ్వు దీవించబడాలి అంటే పెద్ద కుమారుడులాగా ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. పెద్ద కుమారుడు మనస్తత్వం ఉండాలి, పెద్ద కుమారుల జ్ఞానం ఉండాలి, పెద్ద కుమారులాగా తండ్రికి లోబడాలి, పెద్ద కుమారుడులాగా ఇంటిలోనే, పుట్టిన ఇంటిలోనే ఉండి ఎదగాలి. స్తోత్రం. ఇక్కడ అన్నాడు కదా, చదవండి, పదిహేను వచనం చదువుకుందాం.
తర్వాత ఆ దేశంలో గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశంలో ఒకడి సెంత చేరాడు. చూసావా, ఇతను ఉన్నప్పుడు ఎంతో దర్జాగా సంతోషంగా ఆనందంగా బ్రతికాడండి పిల్లరా. తండ్రిని ఎప్పుడైతే విడిచిపెట్టాడో, చెడు అలవాట్లకు ఎప్పుడు లోనైపోయాడో, మార్గం ఎప్పుడైతే తప్పిపోయాడో, సొంత నిర్ణయం తీసుకున్నాడో, తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడో, చివరికి ఏమైందంటే పిల్లరా, తనకు ఉన్నదంతా పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఉన్నదంతా పోయి, ఒంటి మీద సరైనటువంటి వస్త్రాలు లేవు, కాలికి చెప్పు లేదు, కడుపుకు తిండి లేదు. జాగ్రత్తగా వినాలి. చాలా కాలం గడిచిపోతా ఉంది. అలాగనే అతనికి భోజనం పెట్టేవాళ్ళే లేరు. తర్వాత మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ వాడు పదహారవ వచనం చదువుకుందాం.
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని
వాడు పందులు తిను పొట్టుతో కడుపు నింపుకొని చూసెను, కానీ
ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు.
ఆ పందులు తినే పొట్టు కూడా దొరకదు. ఇతను అనుకున్నాడు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు, అతని కష్టం ఏమిటో, శ్రమ ఏమిటో, ఇబ్బంది ఏమిటో తెలియనప్పుడు అతను అనుకున్నాడు, ప్రియులారా, ఎంతకంటే నేను ఇంకా ఉన్నతంగా ఉంటాను, ఇంకో తండ్రి దగ్గరికి వెళతాను, ఇంకో దేశం వెళ్ళిపోతాను, అక్కడ బ్రతుకుతాను అనుకున్నాడు. కానీ తినటానికి తిండి కూడా లేకుండా పోయింది. చూసారా ఎన్ని బాధలు అనుభవిస్తున్నాడో. చిరిగిపోయిన బట్టలు, మాచిపోయిన జుట్టు, అతన్ని చూస్తే ఒక పిచ్చివాడులాగా తయారైపోయారు. ఎవరు దగ్గర కూడా రానివ్వడం లేదు అతన్ని. కానీ అతను ఒక ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా కొన్ని దినాలుగా నేను ఆకలితో బాధపడుతున్నాను, ఆహారం లేదు, నువ్వేదన్నా పని ఇస్తే నేను పని చేసుకొని ఆహారం భోంచేస్తానన్నాడు. ఆయన అన్నాడు కదా, నేను ముందుగా నీకు ఆహారం పెట్టను, నువ్వు వెళ్ళి పందులు మేపుకొని వచ్చిన తర్వాత నీకు ఏదైనా పెట్టాలంటే అప్పుడు పెడతానన్నాడు. ఈ లోపులో ఆకలికి తట్టుకోలేక ఆ పందులకి తవుడేస్తూ ఆ పొట్టు వేస్తూ అటు ఇటు చూసి కొంచెం తినడానికి ప్రయత్నించాడు. వెంటనే వచ్చి యజమాని పట్టుకున్నాడు. చూసావా ఎంత నీచాతి నీచమైనటువంటి స్థితికి వెళ్ళిపోయాడో. కారణం ఏంటో తెలుసా? సొంత నిర్ణయం తీసుకున్నాడు, తండ్రి ఇంటిని విడిచిపెట్టాడు, దుర్వ్యాపారాలు చేశాడు, ఉన్నటువంటి ఆ ధనమంతా చెడు అలవాట్లకు పాపమునకు ఖర్చు చేసేసుకున్నాడు. ఏం చేయాలి? పొట్టు తింటానికి కూడా వీలు లేకుండా పోయింది పిల్లరా. చివరికి మరొక మాట ఇక్కడ చూస్తే మనం, ప్రియమైన దేవుని సంగమా, స్వతంత్రంగా జీవించడానికి కోరుకున్నాడు. దేనికండి? స్వతంత్రంగా జీవించడానికి, ప్రత్యేకంగా జీవించడానికి.
ఏ గద్దింపుకు లోబడడు, ఎవరి మాటకు లోబడరు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లరా, అహంకారి కంట దేవుడు విరోధి అంట. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇతను అహంకారంగా ప్రవర్తించాడు, తండ్రి మీద తిరుగుబాటు చేశాడు, తండ్రిని దూషించాడు, తండ్రిని గురించి అనేక చెడ్డ ప్రసారం కూడా చేశాడు. కానీ చిట్ట చివరకు తన జీవితంలో తండ్రి జ్ఞాపకం వచ్చాడు. స్తోత్రం చెప్దాం. చూడండి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యంలో చూద్దాం
అయితే బుద్ధి వచ్చినప్పుడు
ఏమొచ్చిందండి. ఇప్పుడు వచ్చింది బుద్ధి. ఎప్పుడు? ఉన్న ఆస్తి అంతా అయిపోయింది, ఆరోగ్యం క్షీణించిపోయింది, తినటానికి తిండి లేదు, కాలుకు చెప్పు లేదు, ఒంటికి వస్త్రం లేకుండా ఎప్పుడైతే పిచ్చి వాళ్ళగా ఉన్నాడో అప్పుడు బుద్ధి వచ్చిందట. చాలామందికి ఎప్పుడు బుద్ధి రాదు. చాలామందికి ఎన్ని వాక్యాలు విన్నా బుద్ధి రాదు. చాలామందికి ఎన్ని వాక్యాలు వినబడుతున్నా బుద్ధి రాదు. ఎందుకంటే సైతాన్ అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు భక్తులు అంటాడు కదా, కొరింథీ పత్రికలో ఒక మాట అంటాడు నాలుగవ అధ్యాయంలో. ఇప్పుడు చదవద్దు, నేను చదివేస్తాను. ఈ లోకపు సైతాను వారి కళ్ళకి మనోనేత్రానికి చెప్పండి గుడ్డితనం కలిగేసింది. గుడ్డితనము. వాళ్ళకి నిజమైన భక్తి అర్థం కాదు, వాక్యం అర్థం కాదు, వాక్యానుసారంగా బ్రతకటం వాళ్ళ చేత కాదు. వారి సొంత నిర్ణయం, వారి ఇష్టానుసారంగా వారికి అనుకూలంగానే మలుచుకుంటారు పిల్లరా. అందుకనే వారి జీవితాలు ఎలాగుంటాయి అని చూస్తే చిన్న కుమారుడు చేతులారా పాడు చేసుకున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు తండ్రి జ్ఞాపకానికి వచ్చాడు. అయ్యో, నా తండ్రి విడిచిపెట్టి వచ్చాను నేను, నా తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చాను నేను, ఇక్కడ ఇన్ని బాధలు పడుతున్నానే, నా తండ్రి ఇంట్లో ఎంతమంది ఆనందంగా జీవిస్తున్నారు, ఎంతమంది ఆనందంగా బ్రతుకుతున్నారు, నేనేమిటి ఇలా చేశాను అని పదిహేడవ వచనంలో
వాడు నా తండ్రి యొద్ద
వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వంటకు
ఎంతో మంది అన్నము సమృద్ధిగా ఉన్నది.
అన్నము సమృద్ధిగా ఉంది. జాగ్రత్తగా గమనించండి పిల్లరా, అన్నము రెండు రకాలుగా ఉంటుంది ఆహారం. ఒకటి ఆత్మీయ ఆహారం, మరొకటి శారీరక ఆహారం. ఎక్కడ నీ ఆత్మీయ ఆహారాన్ని నువ్వు ఎక్కడ పొందగలుగుతావో, ఎక్కడ నీ కడుపు నిండా హృదయం నిండా నింపుకోగలుగుతావో అక్కడే ఏనాటికైనా నీకు ఆశీర్వాదమే కలుగుతుంది. ఆమేన్. తండ్రిని ఇంటిని మర్చిపోయి, తండ్రి ఇల్లు విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా సొంత నిర్ణయాలు తీసుకొని నాకు ఎదురు లేదు, నాకు ఎవరు చెప్పలేరు, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అనుకుంటే అబ్షాలోము గతే పడతారు పిల్లరా. అబ్షాలోము గతి పట్టాల్సి వస్తుంది.
తండ్రి మీద తిరుగుబాటు చేశాడు అబ్షాలోము. తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. తండ్రిని లెక్క లేకుండా ప్రక్కకు నెట్టేశాడు. నేను గొప్పవాడిని అనుకున్నాడు, నాకు ఎదురు ఏదీ లేదనుకున్నాడు. చిట్ట చివరికి తన జీవితంలో తిరుగుబాటు చేసినటువంటి తండ్రి మళ్ళీ రాజుగా నిలబడ్డాడు. తిరుగుబాటు చేసినటువంటి ఆ కుమారుడు లేడు. ఆలోచించాలి జాగ్రత్తగా ప్రియులారా. చిన్న కుమారుడు జీవితంలో కూడా ఇక నేను చనిపోతాను అనుకున్నప్పుడు, ఇక నన్ను పిచ్చివాడు అంటున్నారు అందరూ, నేను ఉండను ఇక్కడ, నేను నా తండ్రింటికి వెళ్ళిపోతాను అనుకొని తిరిగి లేచి తండ్రి దగ్గరకు వస్తా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. నిజంగా అంతవరకైనా చాలా ధన్యతేనండి. తప్పు తెలుసుకొని ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి రావడం అనేది చాలా ప్రాముఖ్యమైన పని. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలామందికి అలాంటి జ్ఞానం లేదు, చాలామందికి అలాంటి బుద్ధి లేదు, చాలామందికి అలాంటి మార్గములు నడిచే విధానం తెలియదు. చాలామందికి తండ్రి విడిచిపెట్టినటువంటి తండ్రి దగ్గరికి నేను మళ్ళీ వెళ్ళాలి, నా తండ్రి దగ్గర ఆనందం ఉంది, నా దగ్గర నా తండ్రి దగ్గర సంతోషం ఉంది, నేను అనుభవిస్తాననేటువంటి ఆ బుద్ధి, ఆ జ్ఞానం ఈ దినాల్లో చాలామంది కుమారులకు కుమార్తెలకు కలగడం లేదు. ఈ నూతన సంవత్సరంలో కళ్ళు తెరు, మేల్కో, ఇప్పటికైనా నీ జీవితాన్ని సరిచేసుకో, నీ మార్గాన్ని సరిచేసుకో, నీ తలంపులు సరిచేసుకో, నీ ఆలోచనలు సరిచేసుకో, నీ బుద్ధి స్థిరమైనటువంటిదిగా చేసుకో. ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకున్నాడు, తన పాపం ఒప్పుకుంటున్నాడు పిల్లలు. చాలామందికి అది తిరుగుబాటు పాపం అని కూడా తెలియదండి. పద్దెనిమిదో వచనం అండి,
నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి,
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళిపోతాను.
తండ్రి, నేను పరలోకమునకు విరోధ
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా పాపం చేశాను.
నీ ఎదుటను పాపము చేసితిని.
అయ్యో, నీ ఎదుట కూడా నేను పాపం చేశాను.
ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను.
అబ్బా, ఎందుకంటాడండి? రేపొద్దున పరలోకానికి వెళ్ళినప్పుడు మనందరికీ ఒక తీర్పు ఉంటుంది. అప్పుడు నిజంగా దేవుని కుమారుడు అనిపించుకోవడానికి, కుమార్తె అనిపించుకోవడానికి యోగ్యత ఉందా? యోగ్యత కలిగి ఉందా నీకు? వాక్యానికి లోపడ్డావా? దేవునికి లోపడ్డావా? దేవుని మాటకు లోపడ్డావా? పుట్టినటువంటి ఏర్పాటు చేయబడినటువంటి సంఘములో స్థిరంగా ఉన్నావా? నువ్వు చెడింది కాక మరికొంతమందిని చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు ఈ చిన్న కుమారుడు. తను చెడిపోయాడు, తను విస్తారంగా బాధపడుతున్నాడు. తిండి లేకుండా వస్తుహీనుడై బ్రతుకుతూ కూడా అడుక్కొని తింటూ ప్రక్క వాళ్ళ జీవితాలు కూడా పాడు చేస్తానికి సిద్ధపడ్డాడు. ఏదో ఒక్కరోజు ఇతనికి తీర్పు ఉందా లేదా? ఇప్పుడే ఒప్పుకుంటున్నాడు. చూడండి ఆయన ఏమంటాడో చదవండి.
పరలోకమునకు విరోధముగా
నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట నేను పాపము చేసి తిని,
నీ ఎదుటను పాపము చేసి ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు
బా నీ కుమారుడని అనిపించుకున్నటకు నేను యోగ్యులను కాను, నన్ను నీ కూలి వాళ్ళు ఒకనిగా చేసుకో.
నన్ను నీ కూలి వారిలో.
చూడండి పిల్లల, ఒక్క నిమిషం. పంచుకున్న ధనం ఏమైపోయింది? ఎంచుకున్న ఆలోచనలు ఏమైపోయాయి? వేసిన ప్రణాళికలు ఏమైపోయాయి? అందుకే చాలా ఒక మాట అంటుంది లోక సామెతగా, చెరపకురా నువ్వు చెడేవు. ఈ చిన్న కుమారుడు అనేక మందిని చెరపాలని చూశాడు, అనేక మంది దుర్వ్యాపారానికి చేయాలని చూశాడు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? అతడే చెడిపోయాడు. జాగ్రత్త, నీ జీవితం కూడా రేపు అదే స్థితి వస్తుంది. ముందే మేల్కోవాలి మనం. తండ్రిని గుర్తించాలి, దేవుడిని గుర్తించాలి, దేవునికి లోపడాలి, వాక్యానికి లోబడి బ్రతకాలి మనం. తర్వాత అతడు ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకున్నాడు, నేను పాపం చేశానయ్యా, నీకు విరోధికి పాపం చేశాను, నిన్ను విడిచిపెట్టి వెళ్ళటం ఒక పాపం, ఈ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడం ఒక పాపం, నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఒక పాపం, దుర్వ్యాపారం చేయటం ఒక పాపం, సొంత నిర్ణయం తీసుకోవడం ఒక పాపం. చూడండి పిల్లలు, తన పాపం ఒప్పుకుంటున్నాడు. నీ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరాన్ని పొందుకుంటాడు. జాగ్రత్త సుమా, ఈ నూతన సంవత్సరంలో సరి చేసుకుందాం. దేవుడు అందుకే మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని ఇల్లు విడిచిపెట్టినా, దేవుని యొక్క ఉన్నతమైన కృపను పోగొట్టుకున్నా, దుర్వ్యాపారాలకు అలవాటు పడ్డా, దేవుడు వద్దన్న పని చేస్తున్నా, దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నా, జాగ్రత్త. ఈ నూతన సంవత్సరములో ఖచ్చితంగా దేవునికి లోబడి నువ్వు బ్రతకాలి. దేవునికి లోబడి బ్రతకాలి. దేవుని ఒక్క మాట అడగాలి, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు. అడగలేదా చిన్న కుమారుడు తండ్రిని? నీ కుమారుడు చెప్పుకోవడానికి నాకు యోగ్యత లేదు. ఎప్పుడు తగ్గించుకున్నాడో, ఎప్పుడు అతను పాపం ఒప్పుకున్నాడో, తండ్రి వెంటనే అతని దగ్గరకు తీసుకుని కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దులాడి అతన్ని మళ్ళీ పెద్ద కుమారుడితో సమానంగా చూసుకున్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, నువ్వు నేను మనమందరం కూడా ఈ నూతన సంవత్సరంలో వాక్యానుసారంగా బ్రతకడం నేర్చుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ దేవునికి విరుద్ధమైన తప్పు, పాపము, తిరుగుబాటు ఏదైనా చేస్తుంటే ఖచ్చితంగా మనం ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కొరకు దేవుని సన్నిధిలో బ్రతకవలసిందిగా దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చేయ మౌతి.
ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉందాం దేవుని సంగమా, దేవుని ప్రజలారా.